Hello friends, welcome back to Telugu story book.
ఒకప్పుడు విశాలమైన అడవిలో శక్తివంతమైన సింహం ఉండేది. అది అడవి రాజు. శక్తిమంతుడైనప్పటికీ ఆ సింహంలో స్వార్థం, అహంకారం కాస్త ఎక్కువ. అడవిలోని జంతువులన్నీ సింహాన్ని చూసి భయపడేవి. ఒకరోజు సింహం వేటాడుతూ అలసిపోయి ఒక దట్టమైన పొదలో కూర్చొని విశ్రాంతి తీసుకుంటుంది. అదే సమయంలో ఒక జింక భయంతో పరుగు పరుగున వచ్చింది. దాని వెంటే ఒక పులి వేటాడుతూ వస్తుంది. జింక అరుపులు విన్న సింహం దానిని కాపాడాలని అనిపించినా
నాకేంటి లాభం?
అని ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయింది. పులి జింకను పట్టుకొని దానిని చంపింది. సింహం అది చూసి కూడా కదలకుండా ఉండిపోయింది. ఈ దృశ్యాన్ని ఒక చెట్టు మీద ఉన్న కాకి గమనిస్తూ ఉంది. కాకికి ఆ సింహం యొక్క స్వార్థం నచ్చలేదు. అది ఒక పథకం వేసింది. మరుసటి రోజు సింహం ఆకలితో అడవిలో తిరుగుతుండగా కాకి ఒక చెట్టు మీద కూర్చొని పెద్దగా నవ్వడం ప్రారంభించింది.
మహారాజా, నేను మిమ్మల్ని చూసి నవ్వుతున్నాను. అడవికి రాజు అయ్యుండి మీరు ఒక చిన్న జింకను కూడా కాపాడలేకపోయారు. ఇప్పుడు మీరు ఆకలితో అల్లాడుతున్నారు. మీ బలం దేనికి పనికి వచ్చింది?
అని ఎగతాళి చేసింది కాకి. సింహానికి కోపం వచ్చింది.
నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు కాకి. నా బలం గురించి నీకేం తెలుసు?
సింహం ఇలా కోపంగా చెప్పింది.
మీ బలం కేవలం భయం పుట్టించడానికేనా? ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడానికి కాదా?
అని సూటిగా ప్రశ్నించింది కాకి. కాకి మాటలు సింహం మనసుకి తాకాయి. ఆయనలో ఒక ఆత్మవిమర్శ మొదలయింది. తాను కేవలం తన గురించి మాత్రమే ఆలోచించాడని గ్రహించాడు. ఆ క్షణంలో ఒక చిన్న ఎలుక వారి సంభాషణ వింటూ అక్కడికి వచ్చింది. ఆ ఎలుక సింహం దగ్గరకు వచ్చి,
మహారాజా, కాకి చెప్పింది నిజం. మీ శక్తి ఇతరులకు ఉపయోగపడినప్పుడే దానికి నిజమైన విలువ వస్తుంది. ఒకసారి మీరు ఒక బోనులో చిక్కుకుంటే నాలాంటి చిన్న ప్రాణి కూడా మీకు సహాయం చేయగలదు.
అంది ఆ ఎలుక. ఎలుక మాటలు విన్న తర్వాత సింహం ఇంకా ఆలోచించింది. ఆయన కళ్ళల్లో పశ్చాత్తాపం కనిపించింది.
మీరు చెప్పింది నిజం. నేను నా తప్పు తెలుసుకున్నాను. ఇకపై నేను అడవిలోని ప్రతి ప్రాణిని నా సొంత వారిగా చూసుకుంటాను. నా శక్తిని కేవలం ఇతరుల మేలు కోసమే ఉపయోగిస్తాను.
అన్నది ఆ సింహం. ఆ రోజు నుండి సింహం పూర్తిగా మారిపోయింది. అహంకారాన్ని వదిలి దయతో, కరుణతో అడవిని పరిపాలించడం ప్రారంభించింది. ఆపదలో ఉన్న జంతువులకు సహాయం చేసింది. సింహంలో వచ్చిన మార్పును చూసి అడవిలోని జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి, సంతోషించాయి. పులి కూడా సింహం యొక్క మార్పుని చూసి తాను కూడా మెల్లమెల్లగా మారిపోయింది.
అడవిలో శాంతి, సంతోషం వెల్లివిరిశాయి.
Moral of the story: అహంకారం పతనాన్ని తెస్తుంది, కరుణ విజయానికి బాటలు వేస్తుంది. స్వార్థాన్ని వదిలి ఇతరుల పట్ల దయ చూపించినప్పుడే నిజమైన గౌరవం లభిస్తుంది. విమర్శలు స్వీకరించడం ద్వారానే మార్పు సాధ్యం. ఇతరుల నుంచి వచ్చే నిజమైన అభిప్రాయాలను స్వీకరించడం ద్వారా మనం మన లోపాలను సరిదిద్దుకోవచ్చు. చిన్నవారి మాటలు కూడా గొప్ప పాఠాలను నేర్పుతాయి. జ్ఞానం వయసుతో సంబంధం లేకుండా ఎవరి నుండైనా రావచ్చు. నిజమైన బలం ఇతరులకు సహాయం చేయడంలో ఉంటుంది, కేవలం శారీరక బలం మాత్రమే కాదు. ఇతరులకు ఆపదలో అండగా నిలబడే ధైర్యమే నిజమైన బలం. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియజేయండి మరియు తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ కథను షేర్ చేయండి. మరియు ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.